యేసు ప్రభు ఏం చెప్పాలనుకుంటున్నాడు శిష్యులకైనా అక్కడున్న ప్రజలకైనా? మూడు రోజులు ఉపవాస ప్రార్థనలో నాతో పాటు ఉన్నారు, అయినా కూడా మీరు దేవుని వైపు చేతులెత్తడము కన్నులెత్తడం నేర్చుకోలేదు. చివరి ఆఖరిన ఇప్పుడన్నా క్రియ ద్వారా నేను చూపిస్తున్నా. ఇప్పటి వరకు క్రియ కాదు, నేను మీకు థియరీ చెప్పాను, ఇప్పుడు ప్రాక్టికల్ చేసి చూపిస్తున్నాను. మూడు రోజులు థియరీ విన్నారు, ఇప్పుడు ప్రాక్టికల్గా మీకు విశ్వాసం ఎలా ఉంటుంది, దేవుని వైపు చూస్తే దేవుడు చేసే కార్యాలు ఎలా ఉంటాయి అనేది ప్రాక్టికల్గా ఆ ప్రజలకందరికీ చూపించాడు. విశ్వాసం ద్వారా, ప్రార్థన ద్వారా దేవుడు చేసే గొప్ప కార్యాలు ఆయన చూపిస్తున్నాడు ప్రజలకు. నా ప్రియ సహోదరులారా, మనము అవసరాలు ఉంటే అక్కడికి ఇక్కడికి వెళ్ళ అవసరం లేదు. మోకరించాలి, చేతులు ఎత్తాలి, దేవుని వైపు ప్రార్థించాలి.